Welcome to hashtag U. నేను మీ వెంకట్. సో ప్రస్తుతం గాంధీ భవన్లో ఏదైతే బతుకమ్మ సంబరాలు జరుగుతున్నాయి. సో ఈ బతుకమ్మ సంబరాలకు సంబంధించి ఏదైతే Congress ప్రభుత్వం మొదటిసారిగా జరుపుకుంటుందని చెప్పుకోవచ్చు. సో దీనిపై మనతో మాట్లాడడానికి ఆర్యవైశ్య చైర్మన్ కాల్వ సుజాత గారు మనతో ఉన్నారు. మేడం నమస్తే మేడం, చెప్పండి బతుకమ్మ గురించి.
నమస్తే.
మీరు ఫస్ట్ టైం జరుపుకోబోతున్నారు మీ రాష్ట్రం మీ ప్రభుత్వం వచ్చాక.
యా, తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇప్పుడు Congress ప్రభుత్వం ఏర్పడడం జరిగింది. మొదటి తెలంగాణ పండగ అనుకోవాలి. ప్రపంచంలో ఏ రాష్ట్రంకు, దేశంలో ఏ రాష్ట్రంకు కూడా లేనటువంటి ప్రత్యేక స్థానము పూలకే పూజ చేయడం అనేది మన రాష్ట్రంలో, మన తెలంగాణ రాష్ట్రంలో ఇది ఒక ప్రత్యేకతతో కూడుకునే తెలంగాణ ఒక ఆత్మగౌరవం, మహిళల ఆత్మగౌరవం అనుకోండి. తెలంగాణ మహిళలకి ఇది ఒక ట్రెడిషన్గా, ఆనవాయితీగా తెలంగాణ పండగ సెలబ్రేషన్ చేసుకుంటున్నందుకు అందరికీ కూడా తెలంగాణలో ఉన్నటువంటి కాదు, ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగువారు, బతుకమ్మ విదేశాల్లో కూడా జరుపుకుంటున్నటువంటి ప్రతి ఒక్కళ్ళకు కూడా బతుకమ్మ పండగ శుభాకాంక్షలు. అలాగే నవరాత్రులు, విజయదశమి ఇంకొక వారం రోజు, 4-5 రోజుల్లో విజయదశమి కూడా దసరా జరుపుకోబోతున్నాం మనము. ఈ నవరాత్రుల్లో పవిత్రమైనటువంటి ఈ 9 రోజులు బతుకమ్మ ఆడి మహిళలకి మరి ఎంతో ఉత్సాహంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి కొంత భాగం చెప్పుకోవాలి అని అంటే బతుకమ్మ ఆడితే ఒక ఎనర్జెటిక్ లెవెల్ పెరుగుతుంది. మనం చప్పట్లు కొట్టడం ద్వారా మన నరాలన్నీ కూడా ఎక్సర్సైజ్ అవుతాయి. ఈ విధంగా వెనకటికి పెద్దలు చేసినటువంటి ఆచారాలు, పెద్దలు చేసినటువంటి ఈ పూజల ఫలితాలు ఈరోజు మనం ఇంత సుభిక్షంగా ఉండడము. అంతేకాకుండా గౌరమ్మని పూజ చేసి గౌరమ్మకి మరి తీరొక్క రంగుల పూలతో ఈరోజు బతుకమ్మని పేర్చి ఆడుతున్నటువంటి తెలంగాణ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, నీళ్ళల్లో అంటే మనం బతుకమ్మ ఆడిన తర్వాత నీళ్ళల్లో కలుపుతాము. మరి నీళ్ళు కూడా స్వచ్ఛందంగా స్వచ్ఛత ఇవ్వాలి. రకరకాల పూలల్లో రకరకాల ఆక్సిజన్స్, రకరకాల విటమిన్స్ రకరకాలుగా ఉంటాయి. నీళ్ళల్లో ఆ పూలను కలిపిన తర్వాత ఎన్నో క్రిమి కీటకాల బారి నుండి మనల్ని రక్షింపబడుతుంది. మరి వర్షాకాలంలో ఏర్పడేటటువంటి వాగులు వంతలు నిండిపోయి ప్రవహిస్తున్నటువంటిది వాగులకు పూజ, నీళ్లకు పూజ, అలాగే బతుకమ్మకి గౌరమ్మ పూజ ఇలా చేసుకుంటున్నటువంటి సందర్భంగా మన గాంధీ భవన్లో ఎప్పటి నుంచో ఆచారంగా మనము ఇక్కడ సెలబ్రేషన్స్ చేస్తాం. బతుకమ్మ పండగ ఉత్సాహంగా ఉల్లాసంగా మహిళలందరం కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మా మహిళా విభాగం అంతా కూడా ఇక్కడ ఉత్సాహంగా బతుకమ్మని పేర్చి పూజించి బతుకమ్మని ఆడి మరి నీళ్ళల్లో బతుకమ్మను వదిలి గౌరమ్మకి మరి వీడ్కోలు చెప్పేటటువంటి ప్రతి సంవత్సరం ఆనవాయితీగానే ఈరోజు కూడా మరి మహిళా విభాగ అధ్యక్షురాలైనటువంటి సునీతారావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో ఉత్సాహంగా, ఎంతో ఆర్భాటంగా, ఎంతో చక్కగా బతుకమ్మ కార్యక్రమం చేసుకుంటున్నందుకు మా యావత్ తెలంగాణలో ఉన్నటువంటి మా మహిళా సోదరి మనులందరికీ కూడా మరోసారి బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈరోజు మా ప్రభుత్వంలో మహిళలకి అన్నిటికన్నా పెద్ద పీట వేసినటువంటి మా ప్రభుత్వం ఉంది కాబట్టి మా ప్రభుత్వంలో మీరు చల్లగా ఉండాలి, మీరు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలి, విజయదశమి సందర్భంగా అన్ని విజయాలే కలగాలని ఈ సందర్భంగా ప్రభుత్వ పరంగా, పార్టీ పరంగా ఒక మహిళగా మేమందరం కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
గత 15 ఏళ్లలో బతుకమ్మ చీరలు పంపిణీ జరిగాయి. సో మీ ఇప్పుడు ప్రభుత్వంలో చీరల పంపిణీ క్యాన్సిల్ చేసి అయితే డబ్బులు ఇస్తామని అంటారు మహిళలకు. సో ఎట్లా చూస్తారు?
అది ఏమిస్తారు అనేది ఇంకా ప్రభుత్వం అధికారికంగా డిక్లేర్ చేసిన తర్వాత మనం మాట్లాడుకుందాము. ఒకటి, గతంలో చీరలు ఇచ్చి నాణ్యత లేనటువంటి నాసి రకమైనటువంటి చీరల్నిచ్చి మహిళల్ని అగౌరవపరిచినటువంటి గత ప్రభుత్వము ఈసారి ఆ విధంగా జరగకుండా మహిళలకు ఉపయోగపడంగా మేము ఇచ్చినటువంటి ఏ ఒక్క రూపాయి కూడా దుర్వినియోగం కాకుండా మహిళలకి ఉపయోగపరంగా ఉండి పండగ సందర్భంగా వాళ్ళు వాళ్ళ ఇంట్లో దివ్యకాంతులతో వెలగాలని మేమిచ్చే కొంత సహాయం వాళ్ళకు అంటే వారికి ఉపయోగపడాలని కూడా మేము అనుకుంటున్నాము. మరి ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకొని ఏది ఇస్తుందో కూడా ఇంకా డిక్లేర్ చేసేది ఉంది. అధికారికంగా డిక్లేర్ చేసిన తర్వాత మేము కూడా మీ ముందుకు వచ్చి ఇంకా మహిళల గురించి మేము చెప్తాము. తెలంగాణ ప్రజల మహిళలకి ఈ రోజు గౌరవించుకునే విధానం గురించి మనం చెప్పుకుందాం, మాట్లాడుకుందాం.
Thank you, thank you. So మొత్తానికి చూశారు కదా, ఏదైతే బతుకమ్మకు సంబంధించి సంబరాలకే కానీ అలాగే ఏదైతే బతుకమ్మ చీరలకు సంబంధించి కానీ గవర్నమెంట్ డిసైడ్ అయ్యాక ఏమి ఇస్తారనేది చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తంగా ఏదైతే బతుకమ్మకు సంబంధించి బతుకమ్మ చీరలు ఎందుకు క్యాన్సిల్ చేశారు ఏంటి అనేది, నాణ్యతమైన లేని చీరలు లేవు కాబట్టి దానికి క్యాన్సిల్ చేశాం. తదుపరి ప్రభుత్వం ఏం డెసిషన్ తీసుకుంటుందో దాని తర్వాత చెప్తామని చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది మొత్తానికి Congress ఆర్యవైశ్య చైర్మన్ కల్వ సుజాత చెప్తున్నటువంటి పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నాయక్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.